Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby healthy food recipe. ఈ ఫుడ్ పిల్లలకి పెట్టడం వల్ల ఫీవర్, కాఫ్, పెయిన్, ఆస్తమా రాకుండా హెల్ప్ చేస్తుంది. ఈ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఒక సొరకాయ తీసుకోవాలి. దీంట్లో ఒక చిన్న పీస్ సొరకాయ తీసుకొని పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బీట్రూట్ తీసుకొని పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని మీరు బేబీ తినే క్వాంటిటీని బట్టి తీసుకోండి. 3 టేబుల్ స్పూన్స్ రైస్ తీసుకోవాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ మూంగ్ దాల్ కూడా వేసుకొని 2 టైమ్స్ బాగా వాష్ చేసి కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే గార్లిక్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సొరకాయ ముక్కలు కూడా వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సొరకాయని ఇంగ్లీష్లో bottle gourd అంటారు. దీంట్లో రిచ్ ఫైబర్ ఉంటుంది. ఐరన్, విటమిన్స్ ఇంకా మినరల్స్ కూడా ఉంటాయి. దీంట్లో 96.1% వాటర్ ఉంటుంది. ఇది బేబీని డిహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది. ఇంకా కాన్స్టిపేషన్ కూడా హెల్ప్ చేస్తుంది. ఇది బేబీ బాడీని కూల్గా చేస్తుంది. బేబీ బ్రెయిన్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. దీంట్లో కోలిన్ ఉంటుంది. ఇది బేబీకి ఫీవర్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇది బేబీలో కాఫ్, పెయిన్, ఆస్తమా రాకుండా హెల్ప్ చేస్తుంది. 2 మినిట్స్ తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా వేసుకుని మరొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్లో విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉన్నాయి. Like vitamin A, vitamin B, vitamin C, vitamin E, iron, magnesium, fibre ఉన్నాయి. ఈ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తుంది. ఇది బేబీలో బ్లడ్ సెల్స్ని ఇంక్రీజ్ చేసి బేబీలో బ్లడ్ లెవెల్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఇది ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. ఇది బేబీస్లో అనీమియా రాకుండా హెల్ప్ చేస్తుంది. 2 మినిట్స్ తర్వాత రైస్ ఇంకా మూంగ్ దాల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. 4 విజిల్స్ తర్వాత ఇది ఇలా కంప్లీట్గా కుక్ అయి ఉంటుంది. దీన్ని స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. 6 months to 1 year బేబీస్కి అయితే ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని 6 months to 3 years baby వరకు ఫీడ్ చేయొచ్చు. దీన్ని లంచ్ ఆర్ డిన్నర్ టైంలో బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని వీక్లీ 2 or 3 times బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.